Hello friends, Telangana High Court జాబ్స్కి సంబంధించి ప్రిపరేషన్ కనుక మీరు స్టార్ట్ చేసినట్లయితే మా ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తాయి. ఇంపార్టెంట్ బిట్స్ మీకు మెయిన్గా రిపీటెడ్ అయినటువంటి క్వశ్చన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటికి సంబంధించినటువంటి వివరణలు కూడా మీకు ఇస్తూ ఉన్నాము. సో మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీ ప్రిపరేషన్కు ఇది ఒక మంచి స్టెప్గా ఉపయోగపడుతుంది. ప్రీవియస్గా ట్వంటీ నైన్టీన్ ప్రాసెస్ సర్వర్ పోస్టులకు సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ అవి ఏ విధంగా అడిగారో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాని కంటిన్యూషన్ ఇది. ఆ వీడియో చూడకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చెక్ చేసుకోండి. సో క్వశ్చన్ వచ్చేసి క్రింది వారిలో కథకళితో సంబంధం కలిగి లేని వ్యక్తి ఎవరు, సంబంధం లేనటువంటి వ్యక్తి ఎవరు అని అడుగుతా ఉన్నారు. సో ఆన్సర్ వచ్చేసి Birju Maharaj is the right answer. Pandit Birju Maharaj ఒక భారతీయ నృత్యకారుడు, ఈయన ఒక స్వరకర్త, గాయకుడు కూడా. సో భారతదేశంలోని కథక్ నృత్యం యొక్క లక్నో కల్కా బిందాదిన్ ఘరానా యొక్క ప్రతిపాదకుడు కూడా ఈయనే. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈ బీర్జు మహారాజ్ తన యొక్క విశేష కృషికి గాను దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం అయినటువంటి పద్మ విభూషణ్ సత్కరించడం జరిగింది. నారాయణ గురు క్రింది వాటిలో దేనికి సంబంధించిన వారు? సత్యశోధక్ సమాజ్, ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం, ఎస్ఎన్డిపి ఉద్యమం. సో ఆన్సర్ వచ్చేసి ఎస్ఎన్డిపి ఉద్యమం is the right answer. Shri Narayana Guru గారు నైన్టీన్ నాట్ టూలో శ్రీ నారాయణ ధర్మ పరిపాలన యోగం లేదా ఎస్ఎన్డిపిని స్థాపించడం జరిగింది. ఈ సంస్థ కేరళలో ఉన్నటువంటి సమానత్వం మరియు సంస్కరణల ఆలోచనలను వ్యాప్తి చేయడానికి కృషి చేస్తుంది. భారత రాజ్యాంగంలోని ఏ అధికరణంలో గ్రామ సభ గురించి ప్రస్తావించబడింది? అధికరణం article two forty three D, article two forty three C, two forty three E, two forty three A. So two forty three A is the right answer. Two forty three A is the right answer. ఇది డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇది డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థకు గుర్తింపు ఇచ్చారు. దీనికి గ్రామ సభ అనేటువంటిది ప్రజాస్వామ్య పాలనలో ఒక కీలకమైనటువంటి భాగంగా మనం చెప్పవచ్చు. క్రింది జతలలో ఏది సరిగా సరిపోల్చబడలేదు? Corbett National Park Uttarakhand, Nagarhole National Park Andhra Pradesh, Dudhwa National Park Uttar Pradesh, Kanha National Park Madhya Pradesh. So answer వచ్చేసి నాగర్హోల్ నేషనల్ పార్క్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఇది సరిగా సరిపోల్చబడలేదు. ఎందుకంటే నాగర్ హోల్ నేషనల్ పార్క్ అనేటువంటిది కర్ణాటకలోని ఎక్కడ? కర్ణాటకలోని కొడగు జిల్లా కొడగు జిల్లాలో ఉంటుంది. దీనిని రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ దీనిని రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ అని కూడా అంటారు. భారత రాజ్యాంగంలోని ఏ అధికరణంలో భారత ఆర్థిక సంఘం గురించి ప్రస్తావించబడింది? అధికరణం టూ ఫిఫ్టీ, అధికరణం టూ ఎయిటీ, అధికరణం వన్ ఎయిటీ, అధికరణం two thirty three. So answer వచ్చేసి two eighty is the right answer. Finance Commission of India Finance Commission of India అనేటువంటిది నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఆర్టికల్ టూ ఎయిటీ ప్రకారం రాష్ట్రపతి చేత రాజ్యాంగబద్ధంగా నిర్దేశించబడిన సంస్థ. ఓకే, ఇది సెంట్రల్ మరియు స్టేట్ మధ్య ఆర్థిక సంబంధాలను వివరించేందుకు ఈ కమిషన్ను ఏర్పాటు చేశారు. ఇది ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి, సో ఇది ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి నియమించబడుతుంది. తేవా కళ డ్యాస్ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది. ఇది ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది అని అడుగుతా ఉన్నాడు. రాజస్థాన్, ఒడిశా, మహారాష్ట్ర, గుజరాత్. సో ఆన్సర్ వచ్చేసి రాజస్థాన్. సో ఈ తేవా కళ అనేటువంటిది ఆభరణాల తయారీ, ఆభరణాల తయారీలో ఒక ప్రత్యేక కళ. ఇది రాజస్థాన్ ప్రతాప్గఢ్ జిల్లాలో ఉద్భవించింది. తేవా, ఈ తేవా అంటే సెట్టింగ్ అని అర్థం. తేవా అని అంటే సెట్టింగ్ అని అర్థం. చంద్రయాన్ టూ ప్రయోగించినప్పుడు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు సంబంధించి చైర్మన్గా వ్యవహరించింది ఎవరు? ఆ టైంకి చైర్మన్గా ఎవరున్నారు? G Madhavan Nair, K Sivan, Madhav Menon, K Kasturi Rangan. So answer వచ్చేసి K Sivan is the right answer. ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో రెండవ లాంచ్ ప్యాడ్ నుంచి G S L V M K three M one ద్వారా దీనిని విజయవంతంగా ప్రారంభించబడింది. సో ఈ చంద్రయాన్ టూని two thousand nineteen July twenty second రోజున ప్రయోగించడం జరిగింది. క్రింది వాటిలో మేఘాలయ పీఠభూమిలో భాగం కానిది ఏది? అన్ని నెగిటివ్ మార్క్స్, నెగిటివ్ క్వశ్చన్స్ ఉన్నాయి, కానిది ఏది అంటున్నాడు. సో జాగ్రత్తగా గమనించాలి. కాశీ పర్వతాలు, జైంటియా పర్వతాలు, గారో పర్వతాలు, కార్డమాం పర్వతాలు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ కార్డమాం పర్వతాలు.
సో ఈ కాశీ, జైంటియా మరియు గారో పర్వతాలు ఈ మూడు కూడా మేఘాలయలలో ఉన్నాయి. సో ఈ కార్డమమ్ పర్వతాలు ఎక్కడ ఉన్నాయనంటే తమిళనాడు మరియు కేరళలో ఉంటాయి. నెక్స్ట్, భారతరత్న అందుకున్న ఏకైక మెడికల్ ప్రాక్టీషనర్ ఎవరు? ఇది ఎప్పటి వరకు? జూలై ట్వంటీ నైన్టీన్ నాటికి. మనకు డేట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇది మనకు టూ థౌజండ్ నైన్టీన్ క్వశ్చన్స్ కాబట్టి ఆ టైంకి ఇది కరెంట్ అఫైర్స్ క్వశ్చన్ కాబట్టి సో ఇప్పుడు ఇది జీకే క్వశ్చన్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి ఇది. ఆప్షన్స్ వచ్చేసి బిధాన్ చంద్రరాయ్, చిత్తరంజన్ సింగ్ రనావత్, బాలకృష్ణ గోయల్, ప్రమోద్ కరణ్ సిటీ. సో ఆప్షన్ వచ్చేసి Bidhan Chandra Roy is the right answer. So ఈ బిధాన్ చంద్రరాయ్ అనేవారు ఒక ఇండియన్ డాక్టర్, ఇతను ఒక విద్యావేత్త. ఈయన పశ్చిమ బెంగాల్కి ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. అందుకు గాను ప్రతి సంవత్సరం జూలై ఫస్ట్న జాతీయ వైద్యుల దినోత్సవాన్ని జూలై ఫస్ట్న ఈయన జ్ఞాపకార్థం జరుపుకుంటారు. సో ఇతనికి nineteen sixty one nineteen sixty వన్లో భారత అత్యున్నత పౌర పురస్కారం ఏంటిది? భారత రత్న. భారతరత్నగా ఈయనకు బిరుదును అంకితం చేయడం జరిగింది. సో భారతరత్నగా పొందినటువంటి ఏకైక వైద్యుడు ఈయనే. దాదాపు నేను మీకు నాలుగు ఇంపార్టెంట్ బిట్స్ అనేటువంటిది చెప్పడం జరిగింది. నెక్స్ట్, మృదువైన అసంఘటిత నిక్షేపాలతో ఏర్పడిన కారణంగా మొలాసిస్ బేసిన్ గా పిలుస్తారు. Option one Rajasthan, Haryana, Mizoram, Punjab. Mizoram is the right answer. పర్వతాల భూమిగా ప్రసిద్ధిగాంచింది. భారీ సంఖ్యలో పర్వతాలు అనేటువంటివి ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మరొక టెన్ క్వశ్చన్స్ గురించి వాటి ఎక్స్ప్లెనేషన్ చూసారు కదా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా ఒకే ఒక లైక్ చేయండి, అది మాకు ఎంతగానో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీటికి మీకు ఆన్సర్ ముందే తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మీకు ఏ పోస్ట్కి సంబంధించి ఏ సబ్జెక్ట్కి సంబంధించి మీకు ఎక్స్ప్లెనేషన్స్ కావాలో చెప్పినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఖచ్చితంగా ఆ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి ఆ టాపిక్ సంబంధించినటువంటి వీడియోస్ నేను చేస్తాను. Thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.